ప్రారంభించినప్పటి నుంచి ట్రంప్ ఇమిగ్రేషన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిభావంతులకు అమెరికా రెడ్ కార్పెట్ పరుస్తుందని చెప్తూనే విద్య, ఉపాధి కోసం వచ్చే వారిపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేస్తామని తెలిపారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల కోసం స్వదేశానికి వచ్చిన విద్యార్థులంతా తిరిగి అమెరికా వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అమెరికాలోని పలు యూనివర్సిటీలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని అడ్వైజరీ జారీ చేయడంతో వారంతా తిరిగి అమెరికా వెళ్లిపోతున్నారు. సెలవులు పూర్తి కాకుండానే వారంతా అమెరికాకు తిరిగి ప్రయాణమవుతున్నారు. మరోవైపు ట్రంప్ గెలుపొందడంతో ఇప్పటికే స్టూడెంట్ వీసాలు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. గతేడాదితో పోలిస్తే నలభై శాతం వీసాలు తగ్గినట్లు తెలుస్తోంది. ట్రంప్ గెలుపు అమెరికాలో చదువుకోవాలని వారి ఆశలపై నీళ్లు చల్లిందని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల పదహారులో తొలిసారిగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సమయంలోనే ఇమ్మిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేశారు. వెనిజులా, మెక్సికోతో పాటు తొమ్మిది అరబ్ దేశాల విద్యార్థులు, ప్రజల రాకలపై ఆంక్షలు విధించారు. విద్యా సంస్థల్లో చదువుకుంటున్నట్టు అడ్మిషన్లు తీసుకుని ఫుల్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకున్నారు. అడ్డదారుల్లో హెచ్ వన్ వీసాలు తీసుకుని ఉద్యోగులుగా చలామణి అయ్యే వారిని గుర్తించి వీసాలు రద్దు చేశారు. అంతేకాదు, అమెరికా వచ్చిన వారి డాక్యుమెంట్లలో ఎలాంటి చిన్న తప్పులున్నా వారిని స్వదేశాలకు తిప్పి పంపేశారు. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే దక్కాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మరోసారి ట్రంప్ అధికారంలోకి రావడంతో ఆంక్షలు మరింత కఠినమవుతాయని భావిస్తున్నారు. ఇక ఇటీవల ఎన్నికల సమయంలోనూ ట్రంప్ అమెరికన్ సిటిజన్షిప్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతర దేశాలకు చెందిన భార్యాభర్తలు అమెరికాలో ఉంటూ పిల్లల్ని కంటే వారికి అమెరికా పౌరసత్వం ఇవ్వబోమని స్పష్టం చేశారు. అంతేకాకుండా తప్పుడు పద్ధతుల్లో ఉద్యోగాలు చేసేవారి వీసాలను రద్దు చేస్తామన్నారు. ఇక అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుంటూ క్యాంపస్ ఇంటర్వ్యూలోనే ఉద్యోగాలు పొందితే మాత్రం వారికి గ్రీన్ కార్డు ఇస్తామన్నారు. దీంతో అమెరికా ఇమ్మిగ్రేషన్ చట్టాల్లో అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. దీంతో త్వరగా అమెరికా చేరుకోవాలంటూ యూనివర్సిటీలు విద్యార్థులకు నోటీసులు పంపుతున్నాయి. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. విద్యార్థులు ఎంపిక చేసుకునే యూనివర్సిటీలు, ఉద్యోగాలు కీలకమని సూచిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా సరైన సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం, డాక్యుమెంట్లు సమర్పించకపోవడం, నకిలీ విద్యా సంస్థల్లో చదవడం వంటివి చేసేవారు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం విద్యార్థులంతా యుఎస్కు క్యూ కట్టడంతో పాటు క్రిస్మస్ సెలవులు, న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో యుఎస్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య పెరిగింది. దీంతో విమాన టికెట్లకు డిమాండ్ పెరిగి ఛార్జీలు అనూహ్యంగా పెరిగాయి. గతంలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఛార్జీలు ఇప్పుడు రెండు లక్షల వరకు చేరుకుంది. ప్రస్తుతం అమెరికాలో మూడు పాయింట్ మూడు ఐదు లక్షల మంది భారతీయులుండగా అందులో యాభై ఆరు శాతం మంది తెలుగు విద్యార్థులే ఉన్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలు కఠినతరం కావచ్చనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో యుఎస్లో హెచ్ వన్ బి వీసాలపై ఉంటున్న వాళ్లు హడావుడిగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. జనవరి ఇరవై తర్వాత డిపెండెంట్ వీసాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉండడంతో ఈలోపే పెళ్లి చేసుకుని భాగస్వామిని అమెరికా తీసుకువెళ్లాలని భావిస్తున్నారు. పార్ట్ టైంకి మాత్రమే అర్హత ఉన్న చాలామంది అక్కడ ఫుల్ టైం జాబ్స్ చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో వారికి కష్టాలు తప్పవని నిపుణులు చెబుతున్నారు.
పరిస్థితులు అందుకు భిన్నంగా మారుతున్నాయి. వచ్చే నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన అధికారంలోకి రాగానే ఇమిగ్రేషన్ లో మార్పులు తీసుకొస్తారనే ఆందోళన మొదలైంది. ట్రంప్ ప్రమాణ స్వీకారంలోపే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని పలు యూనివర్సిటీలు విద్యార్థులకు అడ్వైజరీలు జారీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలో చదువుకొని స్థిరపడాలనుకునే భారతీయుల ఆశలు గల్లంతవుతున్నాయా? ట్రంప్ తీసుకునే నిర్ణయాలు భారత విద్యార్థులపై ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి?
అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఎన్నికల ప్రచారం చేస్తున్న ట్రంప్ ఇప్పుడు ఆ విధంగానే ఆయన పాలన కొనసాగించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ట్రంప్ వచ్చే నెల ఇరవైన బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పటి నుంచి ట్రంప్ ఇమిగ్రేషన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిభావంతులకు అమెరికా రెడ్ కార్పెట్ పరుస్తుందని చెప్తూనే విద్య, ఉపాధి కోసం వచ్చే వారిపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేస్తామని తెలిపారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల కోసం స్వదేశానికి వచ్చిన విద్యార్థులంతా తిరిగి అమెరికా వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అమెరికాలోని పలు యూనివర్సిటీలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని అడ్వైజరీ జారీ చేయడంతో వారంతా తిరిగి అమెరికా వెళ్లిపోతున్నారు. సెలవులు పూర్తి కాకుండానే వారంతా అమెరికాకు తిరిగి ప్రయాణమవుతున్నారు. మరోవైపు ట్రంప్ గెలుపొందడంతో ఇప్పటికే స్టూడెంట్ వీసాలు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. గతేడాదితో పోలిస్తే నలభై శాతం వీసాలు తగ్గినట్లు తెలుస్తోంది. ట్రంప్ గెలుపు అమెరికాలో చదువుకోవాలని వారి ఆశలపై నీళ్లు చల్లిందని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల పదహారులో తొలిసారిగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సమయంలోనే ఇమ్మిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేశారు. వెనిజులా, మెక్సికోతో పాటు తొమ్మిది అరబ్ దేశాల విద్యార్థులు, ప్రజల రాకలపై ఆంక్షలు విధించారు. విద్యా సంస్థల్లో చదువుకుంటున్నట్టు అడ్మిషన్లు తీసుకుని ఫుల్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకున్నారు. అడ్డదారుల్లో హెచ్ వన్ వీసాలు తీసుకుని ఉద్యోగులుగా చలామణి అయ్యే వారిని గుర్తించి వీసాలు రద్దు చేశారు. అంతేకాదు, అమెరికా వచ్చిన వారి డాక్యుమెంట్లలో ఎలాంటి చిన్న తప్పులున్నా వారిని స్వదేశాలకు తిప్పి పంపేశారు. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే దక్కాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మరోసారి ట్రంప్ అధికారంలోకి రావడంతో ఆంక్షలు మరింత కఠినమవుతాయని భావిస్తున్నారు. ఇక ఇటీవల ఎన్నికల సమయంలోనూ ట్రంప్ అమెరికన్ సిటిజన్షిప్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతర దేశాలకు చెందిన భార్యాభర్తలు అమెరికాలో ఉంటూ పిల్లల్ని కంటే వారికి అమెరికా పౌరసత్వం ఇవ్వబోమని స్పష్టం చేశారు. అంతేకాకుండా తప్పుడు పద్ధతుల్లో ఉద్యోగాలు చేసేవారి వీసాలను రద్దు చేస్తామన్నారు. ఇక అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుంటూ క్యాంపస్ ఇంటర్వ్యూలోనే ఉద్యోగాలు పొందితే మాత్రం వారికి గ్రీన్ కార్డు ఇస్తామన్నారు. దీంతో అమెరికా ఇమ్మిగ్రేషన్ చట్టాల్లో అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. దీంతో త్వరగా అమెరికా చేరుకోవాలంటూ యూనివర్సిటీలు విద్యార్థులకు నోటీసులు పంపుతున్నాయి. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. విద్యార్థులు ఎంపిక చేసుకునే యూనివర్సిటీలు, ఉద్యోగాలు కీలకమని సూచిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా సరైన సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం, డాక్యుమెంట్లు సమర్పించకపోవడం, నకిలీ విద్యా సంస్థల్లో చదవడం వంటివి చేసేవారు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం విద్యార్థులంతా యుఎస్కు క్యూ కట్టడంతో పాటు క్రిస్మస్ సెలవులు, న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో యుఎస్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య పెరిగింది. దీంతో విమాన టికెట్లకు డిమాండ్ పెరిగి ఛార్జీలు అనూహ్యంగా పెరిగాయి. గతంలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఛార్జీలు ఇప్పుడు రెండు లక్షల వరకు చేరుకుంది. ప్రస్తుతం అమెరికాలో మూడు పాయింట్ మూడు ఐదు లక్షల మంది భారతీయులుండగా అందులో యాభై ఆరు శాతం మంది తెలుగు విద్యార్థులే ఉన్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలు కఠినతరం కావచ్చనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో యుఎస్లో హెచ్ వన్ బి వీసాలపై ఉంటున్న వాళ్ళు హడావుడిగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. జనవరి ఇరవై తర్వాత డిపెండెంట్ వీసాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉండడంతో ఈలోపే పెళ్లి చేసుకుని భాగస్వామిని అమెరికా తీసుకువెళ్లాలని భావిస్తున్నారు. పార్ట్ టైంకి మాత్రమే అర్హత ఉన్న చాలామంది అక్కడ ఫుల్ టైం జాబ్స్ చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో వారికి కష్టాలు తప్పవని నిపుణులు చెబుతున్నారు.
పరిస్థితులు అందుకు భిన్నంగా మారుతున్నాయి. వచ్చే నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన అధికారంలోకి రాగానే ఇమిగ్రేషన్ లో మార్పులు తీసుకొస్తారనే ఆందోళన మొదలైంది. ట్రంప్ ప్రమాణ స్వీకారంలోపే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని పలు యూనివర్సిటీలు విద్యార్థులకు అడ్వైజరీలు జారీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలో చదువుకొని స్థిరపడాలనుకునే భారతీయుల ఆశలు గల్లంతవుతున్నాయా? ట్రంప్ తీసుకునే నిర్ణయాలు భారత విద్యార్థులపై ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి?
అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఎన్నికల ప్రచారం చేస్తున్న ట్రంప్ ఇప్పుడు ఆ విధంగానే ఆయన పాలన కొనసాగించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ట్రంప్ వచ్చే నెల ఇరవైన బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పటి నుంచి ట్రంప్ ఇమిగ్రేషన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిభావంతులకు అమెరికా రెడ్ కార్పెట్ పరుస్తుందని చెప్తూనే విద్య, ఉపాధి కోసం వచ్చే వారిపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేస్తామని తెలిపారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల కోసం స్వదేశానికి వచ్చిన విద్యార్థులంతా తిరిగి అమెరికా వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అమెరికాలోని పలు యూనివర్సిటీలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని అడ్వైజరీ జారీ చేయడంతో వారంతా తిరిగి అమెరికా వెళ్లిపోతున్నారు. సెలవులు పూర్తి కాకుండానే వారంతా అమెరికాకు తిరిగి ప్రయాణమవుతున్నారు. మరోవైపు ట్రంప్ గెలుపొందడంతో ఇప్పటికే స్టూడెంట్ వీసాలు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. గతేడాదితో పోలిస్తే నలభై శాతం వీసాలు తగ్గినట్లు తెలుస్తోంది. ట్రంప్ గెలుపు అమెరికాలో చదువుకోవాలని వారి ఆశలపై నీళ్లు చల్లిందని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల పదహారులో తొలిసారిగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సమయంలోనే ఇమ్మిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేశారు. వెనిజులా, మెక్సికోతో పాటు తొమ్మిది అరబ్ దేశాల విద్యార్థులు, ప్రజల రాకలపై ఆంక్షలు విధించారు. విద్యా సంస్థల్లో చదువుకుంటున్నట్టు అడ్మిషన్లు తీసుకుని ఫుల్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకున్నారు. అడ్డదారుల్లో హెచ్ వన్ వీసాలు తీసుకుని ఉద్యోగులుగా చలామణి అయ్యే వారిని గుర్తించి వీసాలు రద్దు చేశారు. అంతేకాదు, అమెరికా వచ్చిన వారి డాక్యుమెంట్లలో ఎలాంటి చిన్న తప్పులున్నా వారిని స్వదేశాలకు తిప్పి పంపేశారు. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే దక్కాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మరోసారి ట్రంప్ అధికారంలోకి రావడంతో ఆంక్షలు మరింత కఠినమవుతాయని భావిస్తున్నారు. ఇక ఇటీవల ఎన్నికల సమయంలోనూ ట్రంప్ అమెరికన్ సిటిజన్షిప్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతర దేశాలకు చెందిన భార్యాభర్తలు అమెరికాలో ఉంటూ పిల్లల్ని కంటే వారికి అమెరికా పౌరసత్వం ఇవ్వబోమని స్పష్టం చేశారు. అంతేకాకుండా తప్పుడు పద్ధతుల్లో ఉద్యోగాలు చేసేవారి వీసాలను రద్దు చేస్తామన్నారు. ఇక అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుంటూ క్యాంపస్ ఇంటర్వ్యూలోనే ఉద్యోగాలు పొందితే మాత్రం వారికి గ్రీన్ కార్డు ఇస్తామన్నారు. దీంతో అమెరికా ఇమ్మిగ్రేషన్ చట్టాల్లో అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. దీంతో త్వరగా అమెరికా చేరుకోవాలంటూ యూనివర్సిటీలు విద్యార్థులకు నోటీసులు పంపుతున్నాయి. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. విద్యార్థులు ఎంపిక చేసుకునే యూనివర్సిటీలు, ఉద్యోగాలు కీలకమని సూచిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా సరైన సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం, డాక్యుమెంట్లు సమర్పించకపోవడం, నకిలీ విద్యా సంస్థల్లో చదవడం వంటివి చేసేవారు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం విద్యార్థులంతా యుఎస్కు క్యూ కట్టడంతో పాటు క్రిస్మస్ సెలవులు, న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో యుఎస్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య పెరిగింది. దీంతో విమాన టికెట్లకు డిమాండ్ పెరిగి ఛార్జీలు అనూహ్యంగా పెరిగాయి. గతంలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఛార్జీలు ఇప్పుడు రెండు లక్షల వరకు చేరుకుంది. ప్రస్తుతం అమెరికాలో మూడు పాయింట్ మూడు ఐదు లక్షల మంది భారతీయులుండగా అందులో యాభై ఆరు శాతం మంది తెలుగు విద్యార్థులే ఉన్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలు కఠినతరం కావచ్చనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో యుఎస్లో హెచ్ వన్ బి వీసాలపై ఉంటున్న వాళ్ళు హడావుడిగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. జనవరి ఇరవై తర్వాత డిపెండెంట్ వీసాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉండడంతో ఈలోపే పెళ్లి చేసుకుని భాగస్వామిని అమెరికా తీసుకువెళ్లాలని భావిస్తున్నారు. పార్ట్ టైంకి మాత్రమే అర్హత ఉన్న చాలామంది అక్కడ ఫుల్ టైం జాబ్స్ చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో వారికి కష్టాలు తప్పవని నిపుణులు చెబుతున్నారు.
పరిస్థితులు అందుకు భిన్నంగా మారుతున్నాయి. వచ్చే నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన అధికారంలోకి రాగానే ఇమిగ్రేషన్లో మార్పులు తీసుకొస్తారనే ఆందోళన మొదలైంది. ట్రంప్ ప్రమాణ స్వీకారంలోపే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని పలు యూనివర్సిటీలు విద్యార్థులకు అడ్వైజరీలు జారీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలో చదువుకొని స్థిరపడాలనుకునే భారతీయుల ఆశలు గల్లంతవుతున్నాయా? ట్రంప్ తీసుకునే నిర్ణయాలు భారత విద్యార్థులపై ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి?
అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఎన్నికల ప్రచారం చేస్తున్న ట్రంప్ ఇప్పుడు ఆ విధంగానే ఆయన పాలన కొనసాగించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ట్రంప్ వచ్చే నెల ఇరవైన బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పటి నుంచి ట్రంప్ ఇమిగ్రేషన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిభావంతులకు అమెరికా రెడ్ కార్పెట్ పరుస్తుందని చెప్తూనే విద్య, ఉపాధి కోసం వచ్చే వారిపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేస్తామని తెలిపారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల కోసం స్వదేశానికి వచ్చిన విద్యార్థులంతా తిరిగి అమెరికా వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అమెరికాలోని పలు యూనివర్సిటీలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని అడ్వైజరీ జారీ చేయడంతో వారంతా తిరిగి అమెరికా వెళ్లిపోతున్నారు. సెలవులు పూర్తి కాకుండానే వారంతా అమెరికాకు తిరిగి ప్రయాణమవుతున్నారు. మరోవైపు ట్రంప్ గెలుపొందడంతో ఇప్పటికే స్టూడెంట్ వీసాలు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. గతేడాదితో పోలిస్తే నలభై శాతం వీసాలు తగ్గినట్లు తెలుస్తోంది. ట్రంప్ గెలుపు అమెరికాలో చదువుకోవాలని వారి ఆశలపై నీళ్లు చల్లిందని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల పదహారులో తొలిసారిగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సమయంలోనే ఇమ్మిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేశారు. వెనిజులా, మెక్సికోతో పాటు తొమ్మిది అరబ్ దేశాల విద్యార్థులు, ప్రజల రాకలపై ఆంక్షలు విధించారు. విద్యా సంస్థల్లో చదువుకుంటున్నట్టు అడ్మిషన్లు తీసుకుని ఫుల్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకున్నారు. అడ్డదారుల్లో హెచ్ వన్ వీసాలు తీసుకుని ఉద్యోగులుగా చలామణి అయ్యే వారిని గుర్తించి వీసాలు రద్దు చేశారు. అంతేకాదు, అమెరికా వచ్చిన వారి డాక్యుమెంట్లలో ఎలాంటి చిన్న తప్పులున్నా వారిని స్వదేశాలకు తిప్పి పంపేశారు. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే దక్కాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మరోసారి ట్రంప్ అధికారంలోకి రావడంతో ఆంక్షలు మరింత కఠినమవుతాయని భావిస్తున్నారు. ఇక ఇటీవల ఎన్నికల సమయంలోనూ ట్రంప్ అమెరికన్ సిటిజన్షిప్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతర దేశాలకు చెందిన భార్యాభర్తలు అమెరికాలో ఉంటూ పిల్లల్ని కంటే వారికి అమెరికా పౌరసత్వం ఇవ్వబోమని స్పష్టం చేశారు. అంతేకాకుండా తప్పుడు పద్ధతుల్లో ఉద్యోగాలు చేసేవారి వీసాలను రద్దు చేస్తామన్నారు. ఇక అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుంటూ క్యాంపస్ ఇంటర్వ్యూలోనే ఉద్యోగాలు పొందితే మాత్రం వారికి గ్రీన్ కార్డు ఇస్తామన్నారు. దీంతో అమెరికా ఇమ్మిగ్రేషన్ చట్టాల్లో అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. దీంతో త్వరగా అమెరికా చేరుకోవాలంటూ యూనివర్సిటీలు విద్యార్థులకు నోటీసులు పంపుతున్నాయి. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. విద్యార్థులు ఎంపిక చేసుకునే యూనివర్సిటీలు, ఉద్యోగాలు కీలకమని సూచిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా సరైన సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం, డాక్యుమెంట్లు సమర్పించకపోవడం, నకిలీ విద్యా సంస్థల్లో చదవడం వంటివి చేసేవారు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం విద్యార్థులంతా యుఎస్కు క్యూ కట్టడంతో పాటు క్రిస్మస్ సెలవులు, న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో యుఎస్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య పెరిగింది. దీంతో విమాన టికెట్లకు డిమాండ్ పెరిగి ఛార్జీలు అనూహ్యంగా పెరిగాయి. గతంలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఛార్జీలు ఇప్పుడు రెండు లక్షల వరకు చేరుకుంది. ప్రస్తుతం అమెరికాలో మూడు పాయింట్ మూడు ఐదు లక్షల మంది భారతీయులుండగా అందులో యాభై ఆరు శాతం మంది తెలుగు విద్యార్థులే ఉన్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలు కఠినతరం కావచ్చనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో యుఎస్లో హెచ్ వన్ బి వీసాలపై ఉంటున్న వాళ్ళు హడావుడిగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. జనవరి ఇరవై తర్వాత డిపెండెంట్ వీసాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉండడంతో ఈలోపే పెళ్లి చేసుకుని భాగస్వామిని అమెరికా తీసుకువెళ్లాలని భావిస్తున్నారు. పార్ట్ టైంకి మాత్రమే అర్హత ఉన్న చాలామంది అక్కడ ఫుల్ టైం జాబ్స్ చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో వారికి కష్టాలు తప్పవని నిపుణులు చెబుతున్నారు.
పరిస్థితులు అందుకు భిన్నంగా మారుతున్నాయి. వచ్చే నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన అధికారంలోకి రాగానే ఇమిగ్రేషన్ లో మార్పులు తీసుకొస్తారనే ఆందోళన మొదలైంది. ట్రంప్ ప్రమాణ స్వీకారంలోపే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని పలు యూనివర్సిటీలు విద్యార్థులకు అడ్వైజరీలు జారీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలో చదువుకొని స్థిరపడాలనుకునే భారతీయుల ఆశలు గల్లంతవుతున్నాయా? ట్రంప్ తీసుకునే నిర్ణయాలు భారత విద్యార్థులపై ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి?
అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఎన్నికల ప్రచారం చేస్తున్న ట్రంప్ ఇప్పుడు ఆ విధంగానే ఆయన పాలన కొనసాగించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ట్రంప్ వచ్చే నెల ఇరవైన బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పటి నుంచి ట్రంప్ ఇమిగ్రేషన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిభావంతులకు అమెరికా రెడ్ కార్పెట్ పరుస్తుందని చెప్తూనే విద్య, ఉపాధి కోసం వచ్చే వారిపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేస్తామని తెలిపారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల కోసం స్వదేశానికి వచ్చిన విద్యార్థులంతా తిరిగి అమెరికా వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అమెరికాలోని పలు యూనివర్సిటీలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని అడ్వైజరీ జారీ చేయడంతో వారంతా తిరిగి అమెరికా వెళ్లిపోతున్నారు. సెలవులు పూర్తి కాకుండానే వారంతా అమెరికాకు తిరిగి ప్రయాణమవుతున్నారు. మరోవైపు ట్రంప్ గెలుపొందడంతో ఇప్పటికే స్టూడెంట్ వీసాలు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. గతేడాదితో పోలిస్తే నలభై శాతం వీసాలు తగ్గినట్లు తెలుస్తోంది. ట్రంప్ గెలుపు అమెరికాలో చదువుకోవాలని వారి ఆశలపై నీళ్లు చల్లిందని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల పదహారులో తొలిసారిగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సమయంలోనే ఇమ్మిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేశారు. వెనిజులా, మెక్సికోతో పాటు తొమ్మిది అరబ్ దేశాల విద్యార్థులు, ప్రజల రాకలపై ఆంక్షలు విధించారు. విద్యా సంస్థల్లో చదువుకుంటున్నట్టు అడ్మిషన్లు తీసుకుని ఫుల్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకున్నారు. అడ్డదారుల్లో హెచ్ వన్ వీసాలు తీసుకుని ఉద్యోగులుగా చలామణి అయ్యే వారిని గుర్తించి వీసాలు రద్దు చేశారు. అంతేకాదు, అమెరికా వచ్చిన వారి డాక్యుమెంట్లలో ఎలాంటి చిన్న తప్పులున్నా వారిని స్వదేశాలకు తిప్పి పంపేశారు. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే దక్కాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు మరోసారి ట్రంప్ అధికారంలోకి రావడంతో ఆంక్షలు మరింత కఠినమవుతాయని భావిస్తున్నారు. ఇక ఇటీవల ఎన్నికల సమయంలోనూ ట్రంప్ అమెరికన్ సిటిజన్షిప్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతర దేశాలకు చెందిన భార్యాభర్తలు అమెరికాలో ఉంటూ పిల్లల్ని కంటే వారికి అమెరికా పౌరసత్వం ఇవ్వబోమని స్పష్టం చేశారు. అంతేకాకుండా తప్పుడు పద్ధతుల్లో ఉద్యోగాలు చేసేవారి వీసాలను రద్దు చేస్తామన్నారు. ఇక అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుంటూ క్యాంపస్ ఇంటర్వ్యూలోనే ఉద్యోగాలు పొందితే మాత్రం వారికి గ్రీన్ కార్డు ఇస్తామన్నారు. దీంతో అమెరికా ఇమ్మిగ్రేషన్ చట్టాల్లో అనేక మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. దీంతో త్వరగా అమెరికా చేరుకోవాలంటూ యూనివర్సిటీలు విద్యార్థులకు నోటీసులు పంపుతున్నాయి. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. విద్యార్థులు ఎంపిక చేసుకునే యూనివర్సిటీలు, ఉద్యోగాలు కీలకమని సూచిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా సరైన సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం, డాక్యుమెంట్లు సమర్పించకపోవడం, నకిలీ విద్యా సంస్థల్లో చదవడం వంటివి చేసేవారు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం విద్యార్థులంతా యుఎస్కు క్యూ కట్టడంతో పాటు క్రిస్మస్ సెలవులు, న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో యుఎస్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య పెరిగింది. దీంతో విమాన టికెట్లకు డిమాండ్ పెరిగి ఛార్జీలు అనూహ్యంగా పెరిగాయి. గతంలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఛార్జీలు ఇప్పుడు రెండు లక్షల వరకు చేరుకుంది. ప్రస్తుతం అమెరికాలో మూడు పాయింట్ మూడు ఐదు లక్షల మంది భారతీయులుండగా అందులో యాభై ఆరు శాతం మంది తెలుగు విద్యార్థులే ఉన్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలు కఠినతరం కావచ్చనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో యుఎస్లో హెచ్ వన్ బి వీసాలపై ఉంటున్న వాళ్ళు హడావుడిగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. జనవరి ఇరవై తర్వాత డిపెండెంట్ వీసాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉండడంతో ఈలోపే పెళ్లి చేసుకుని భాగస్వామిని అమెరికా తీసుకువెళ్లాలని భావిస్తున్నారు. పార్ట్ టైంకి మాత్రమే అర్హత ఉన్న చాలామంది అక్కడ ఫుల్ టైం జాబ్స్ చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో వారికి కష్టాలు తప్పవని నిపుణులు చెబుతున్నారు.
పరిస్థితులు అందుకు భిన్నంగా మారుతున్నాయి. వచ్చే నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన అధికారంలోకి రాగానే ఇమిగ్రేషన్లో మార్పులు తీసుకొస్తారనే ఆందోళన మొదలైంది. ట్రంప్ ప్రమాణ స్వీకారంలోపే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని పలు యూనివర్సిటీలు విద్యార్థులకు అడ్వైజరీలు జారీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలో చదువుకొని స్థిరపడాలనుకునే భారతీయుల ఆశలు గల్లంతవుతున్నాయా? ట్రంప్ తీసుకునే నిర్ణయాలు భారత విద్యార్థులపై ఎంతవరకు ప్రభావం చూపిస్తాయి?
అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఎన్నికల ప్రచారం చేస్తున్న ట్రంప్ ఇప్పుడు ఆ విధంగానే ఆయన పాలన కొనసాగించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ట్రంప్ వచ్చే నెల ఇరవైన బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పటి నుంచి ట్రంప్ ఇమిగ్రేషన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిభావంతులకు అమెరికా రెడ్ కార్పెట్ పరుస్తుందని చెప్తూనే విద్య, ఉపాధి కోసం వచ్చే వారిపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేస్తామని తెలిపారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం క్రిస్మస్ సెలవుల కోసం స్వదేశానికి వచ్చిన విద్యార్థులంతా తిరిగి అమెరికా వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అమెరికాలోని పలు యూనివర్సిటీలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే తిరిగి క్యాంపస్లకు చేరుకోవాలని అడ్వైజరీ జారీ చేయడంతో వారంతా తిరిగి అమెరికా వెళ్లిపోతున్నారు. సెలవులు పూర్తి కాకుండానే వారంతా అమెరికాకు తిరిగి ప్రయాణమవుతున్నారు. మరోవైపు ట్రంప్ గెలుపొందడంతో ఇప్పటికే స్టూడెంట్ వీసాలు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. గతేడాదితో పోలిస్తే నలభై శాతం వీసాలు తగ్గినట్లు తెలుస్తోంది. ట్రంప్ గెలుపు అమెరికాలో చదువుకోవాలని వారి ఆశలపై నీళ్లు చల్లిందని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు.